హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎటు బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి వంకాయ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అది మా ఇంట్లో అయితే ఎక్కువగా తింటారు. నేనైతే ఎలా చేస్తున్నాను ఏంటనో చూడండి. వంకాయ చికెన్ కర్రీ ఎలా చేస్తారని మీకు డౌట్ ఉండొచ్చు. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. మాది చిన్న ఫ్యామిలీ కదా ఫ్రెండ్స్, అందుకు మేము వంకాయ చికెన్ అనేది వండుతారు ఎక్కువగా. మా వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా ఎక్కువగా తింటారు కాబట్టి ఇది ఎలా వండుతారు ఏంటి దాని ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. స్టెప్ అంటే ఏ కూరలు ఎలా వండితే బాగుంటాయి అనేది ప్రతిదీ వీడియో పెడుతుంది అనమాట. ఖచ్చితంగా ఖత్తర్లో పనిచేసే వాళ్ళకి ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకైతే ఉపయోగపడతాయి కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మ్యాటర్. ఇప్పుడైతే మనం కర్రీ చేయడానికి రెడీ అయిపోయాను కాబట్టి మీకు కర్రీ ఎలా చేయాలి ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసాను. నేనైతే కర్రీ చేసి చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే నేను ఖత్తర్లో మా ఇంట్లో పనిచేసే ఇంట్లో నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ ఎలా వండుతాను ఏంటి మా ఇంట్లో నా స్టైల్లో నేను చూపిస్తాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వంకాయ చికెన్ అన్నమాట. చికెను వంకాయ కలిపి అయితే కర్రీ చేస్తాను అనమాట. మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అందుకు నేనైతే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా వంకాయలు పైన అయితే తొక్క తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను అనమాట. తర్వాత కొత్తిమీర, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. తర్వాత ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇది వచ్చి చికెన్ ఫ్రెండ్స్. చికెన్లో అయితే నిమ్మకాయ వేసి ఉంచాను స్మెల్ రాకుండా ఉండటానికి. తర్వాత మళ్ళీ కడుగుతాను నేను ఒకసారి. ఈ ఫ్రెండ్స్ ఈరోజు అయితే చికెను అలాగే వంకాయ కలిపి ఎలా కూర వండుతాను ఏంటనేది, ఎలా కర్రీ చేస్తాను ఏంటనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ముందైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని వేగించేసుకుందాం. ఫ్రెండ్స్ అలాగే ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ 2 స్పూన్లుగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్.
ఉల్లిపాయ ముక్కలు బాగా ఎగిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని ఇవి కూడా 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాం. టమాటా ముక్కలు కూడా అయితే ఇలా మగ్గిపోని తర్వాత మనం వంకాయ ముక్కలు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకోవాలి. వంకాయ ముక్కలు చూడండి ఎలా అయితే మగ్గిపోయినాయో. ఇలా అన్నది వంకాయ ముక్క పూర్తిగా మగ్గిపోవాలి, పూర్తిగా ఇలాగ మెత్తపడిపోవాలి. ఇలా మెత్తపడిపోయిన తర్వాత మనం ఇందులో చికెన్ అనేది వేసుకోవాలి. వీటిని అయితే బాగా మెత్తపడిపోయేదాకా మనం ఉడకపెట్టుకోవాలి, బాగా మగ్గపెట్టుకోవాలి. బాగా గ్రేవీ వచ్చేలాగా కొంచెం కొంచెం బాగా మగ్గిపోవాలి. ఇవి ఇంకా 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఓకే, ఇప్పుడైతే వంకాయ ముక్కలన్నీ పూర్తిగా అయితే ఇలా మగ్గిపోని ఇవి చాలా బాగా మగ్గినాయి అన్నమాట. చిన్న చిన్నగా చూడండి. ఇప్పుడైతే మనం చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్న చికెన్ అయితే మొత్తం వేసుకోవాలి. అలాగే మనం మిక్స్ చేసుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక స్పూన్ వేసుకుంటాను. కొంచెం బాగా దీన్ని అయితే కలిపేసుకున్నాం. అలాగా 2 నిమిషాలు అయితే మూత పెడదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, స్మెల్ కొంచెం దాన్ని కట్టేలా స్మెల్ కట్టిపోయేలాగా కొంచెం 5 మినిట్స్ అయితే ఉంచుతాను. ఓకే, ఇప్పుడైతే ఇదంతా మగ్గిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అయితే కర్రీ అంతా చక్కగా మగ్గింది. ఇప్పుడు ఇందులో మీకు ఎప్పుడు చెప్తాను కదా ఫ్రెండ్స్, దీని ప్యాకెట్ వచ్చి మాగి, చికెన్ మాగి అని ఇలా ఉంటుంది. చికెన్ మ్యాగీ అన్నది నేనైతే ఒకటి తీసుకున్నాను. చికెన్ కర్రీలో వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా చికెన్కి మీరు ఏ చికెన్ అన్నది ఉన్నప్పుడు ప్రతి దాంట్లో దీన్ని యూజ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మసాలా పౌడర్, తర్వాత ఒక స్పూన్ పసుపు. ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసాం కదా ఫ్రెండ్స్, ఇంక ఉప్పు అయితే వేసుకోకుండా మళ్ళీ ఎక్కువైపోద్ది. అలాగే ఒక స్పూన్ కారం, ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. కూర ఎరుపు రంగులో కనిపించడానికి అయితే కారం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మన కూర ఎరుపు రంగులో కనిపిస్తుంది. ఇందులో మనం కారం ఎక్కువేం కాబట్టి టమాటా పేస్ట్ ఉంటుంది, టమాటా మాజిన్ అంటారు ఇక్కడ. ఇది ఒక వేసుకుంటే ఎక్కువ కూర వండితే ఒకటి వేసుకోండి, తక్కువ కూర వండితే సగం వేసుకోండి. నేను సగం తీసుకుంటాను. చూస్తారు కదా ఫ్రెండ్, నేనైతే సగమే తీసుకున్నాను, సగం సరిపోద్ది నాకు. ఫ్రెండ్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఒక గ్లాసు సగం, ఒక గ్లాసు సగం వేసి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం పోసుకోవడం వల్ల వంకాయ ముక్క, అల్లము ఇవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, మసాలా పౌడర్లు గట్రా వేసాం కదా, అన్నీ కొంచెం ఉడుకుతాకి మన చికెన్ ముక్క దీన్ని 10 నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే మన వంకాయ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కర్రీ, వంకాయ చికెన్ అయితే ఎలా ఉడుకుతుందో చూసారా. దీన్ని అయితే 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఉడికించుకుంటే మన వంకాయ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. చూసారా ఎలా ఉందో.
ఇక్కడైతే చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే చికెన్ కర్రీ వంకాయ ఉన్న కర్రీ ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే వండుతాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఇదైతే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.